ప్లాన్ ప్రకారమే అకౌంట్లు ఫ్రీజ్, కాంగ్రెస్ను ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు సోనియా అంటుంది. ఏమని? కాంగ్రెస్ని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు, ఎన్నికల ప్రచారం చేయకుండా అడ్డుకుంటున్నారు, మా పార్టీపై మోదీ అమిత్ షా కక్ష కట్టిండ్రు, ఇలా అయితే ప్రజాస్వామ్యం బతకదని కామెంట్. IT పెనాల్టీలు కాంగ్రెస్కే వర్తిస్తాయా ఖర్గే అంటున్నాడు. bjp డేంజర్ గేమ్ ఆడుతున్నదని ఫైర్. రైలు టికెట్లు కొందామంటే కూడా డబ్బులు లేవని చెప్పి రాహుల్ గాంధీ అంటున్నట్టుగా ప్లాన్ ప్రకారమే అకౌంట్లు ఫ్రీజ్ అంటే చేస్తారు. సరే, రాజకీయంగా ఎత్తుగడలు లేకపోతే ఒకరిపైన ఒకరు చేసుకునే ఆ ఒత్తిళ్ళు ఏవైతే ఉంటాయో ఎవరికి అవకాశం ఉన్నప్పుడు వాళ్ళు చేస్తారు. గతంలో మీరు కూడా చేసి ఉంటారు, అది బయటకు తెలియకపోవచ్చు అంతే. భవిష్యత్తులో ఇదంతా గుర్తుపెట్టుకొని చెయ్యరు అన్న గ్యారంటీ కూడా ఏం లేదు. చాలా సహజం రాజకీయాల్లో అని చెప్పేసి ఇది మాట్లాడుకుంటారు. ఎందుకంటే మనది మంగళవారం మంది సోమవారం అన్నట్టు మాట్లాడతారు. మనం చేస్తే కరెక్టు, పక్కోడు చేస్తే తప్పు. మనం చేసింది సంసారం అవుతుంది, అవతలోడు చేసింది వ్యభిచారం అవుతుంది. ఇది పక్క మన రాష్ట్ర ముఖ్యమంత్రి revanthreddy కూడా వర్తిస్తుంది. ఎందుకు వర్తిస్తుంది అంటే కేసీఆర్ ఎమ్మెల్యేలను కొన్నాడు అన్ననాడు రాళ్లతో కొట్టి చంపుర్రి, ఇంటికి గాజులు పంపుండ్రి, వాని సంపుండ్రి, రోడ్డు పంట వాని తరిమి తరిమి కొట్టుండ్రి, మళ్ళా ప్రజా జీవితంలోకి రాకుండా చేయర్రని చెప్పి చెప్పిన revanthreddy ఇవాళ సేమ్ ఎమ్మెల్యేలని తీసుకోవడానికి కూడా సిద్ధమైపోయిండు. దానికి గేట్లే తెరిచినామని డైరెక్ట్గా ఓపెన్గా చెప్పినాక ఇంకా ఏం ఏడిసిందిగా ప్రజాస్వామ్యం? ఆ రోజు ఏమన్నావు, ఇవాళ ఏమంటున్నావు, అంతే కదా. అట్లనే వీళ్ళు ఏమంటున్నారు అంటే బాధపడుతున్నారు వీళ్ళు. ఎట్లా అంటే కాంగ్రెస్ని ఆర్థికంగా దెబ్బతీస్తున్నారు అంటున్నారు. కాంగ్రెస్ని ఆర్థికంగా దెబ్బతీయడానికి ప్రయత్నం చేసి వాళ్ళ ఆర్థిక పరిస్థితులని ఇగో లాస్ట్కు రైలు టికెట్లు కొందామంటే కూడా డబ్బులు లేకుండా చేస్తే వీళ్ళు ఇబ్బందుల పాలయ్యి ప్రచారం చేయకుండా ఉంటే ఇంకా గెలుపు సుసాధ్యమని అనుకుంటున్నారు. కానీ వీటి వల్ల bjp చేసిందో లేదో నాకు తెలియదు, కానీ చేస్తే గనక దీనివల్ల వీళ్ళకే లాభం అవుతుంది, కాంగ్రెస్కే లాభం అవుతుంది. పడ్డోడు ఎప్పుడు చెడ్డోడు కాదంటారు, బాధపడ్డోడు ఎప్పుడు కూడా ఎప్పటికీ బాధలో ఉంటాడని అనుకోవద్దు. మళ్ళీ వాడికి మంచి రోజు వస్తుంది, తిరిగి అవకాశం వస్తుంది అన్నట్టు వీళ్ళకి అవకాశం ఇచ్చినట్టే. bjp కనుక అట్లాంటి ప్రయత్నాలకు పూనుకుంటే వీళ్ళకి అవకాశం ఇచ్చినట్టే. లోక్సభ ఎన్నికల ముందు కాంగ్రెస్ను ఆర్థికంగా దెబ్బ కొట్టేందుకు ప్రధాని నరేంద్ర మోదీ పక్కాగా ప్లాన్ ప్రకారం వెళ్తున్నారని congress మాజీ అధ్యక్షురాలు సోనియా గాంధీ ఆరోపించారు. ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ సాయంతో తమ పార్టీ అకౌంట్లను ఫ్రీజ్ చేయించారని మండిపడ్డారు. ఎన్నికల ప్రచారం చేయకుండా అడ్డుకుంటున్నారని విమర్శించారు. మోదీ, అమిత్ షా కలిసి కాంగ్రెస్పై కక్ష సాధింపు చర్యలకు దిగారని ఆమె ఫైర్ అయ్యారు. ఇలాంటి వైఖరి దేశ ప్రజాస్వామ్యానికి ఎంతో ప్రమాదకరమని అన్నారు. కావాలనే తమ అకౌంట్లను ఫ్రీజ్ చేసి ఇబ్బందులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. కాంగ్రెస్ను బలహీనపరిచే కుట్రలు జరుగుతున్నాయన్నారు. పార్టీ అకౌంట్ల ఫ్రీజ్, ఎలక్టోరల్ బాండ్ల వ్యవహారంపై congress చీఫ్ మల్లికార్జున ఖర్గే, సీనియర్ నేత రాహుల్ గాంధీతో కలిసి సోనియా గాంధీ గురువారం మీడియాతో మాట్లాడారంటూ పాన్ ప్లాన్ ప్రకారమే మా అకౌంట్లను ఫ్రీజ్ చేసినారు, అది IT department వాడుకోనని చెప్తున్నారు.
మరొక వార్త, బీజేపీకి మెగా విరాళం, మెగా మెగా విరాళం ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు. ఆ పార్టీకి అత్యధికంగా ఇచ్చిన కంపెనీ ఇదే. బీఆర్ఎస్కు నూట తొంభై ఐదు కోట్లు, డిఎంకేకు ఎనభై ఐదు కోట్లు డొనేట్. ఎలక్టోరల్ బాండ్ల డేటాలో వెల్లడి. టీఎంసీకి ఐదు వందల నలభై రెండు కోట్లు, డిఎంకేకు ఐదు వందల మూడు కోట్లు ఇచ్చిన లాటరీ కింగ్ శాంటియాగో మార్టిన్ అట. టీఎంసీకి five forty two crores and డిఎంకేకు five not three crores. ఎందుకు ఇచ్చారు, ఎవరు ఇచ్చారు వీళ్ళు? ఆ లాటరీ కింగ్ శాంటియాగో మార్టిన్ అట. బీజేపీకి రిలయన్స్ గ్రూప్ నుంచి ఆ కంపెనీ నుంచి విరాళం నాలుగు వందల ఇరవై ఐదు కోట్లు. అది క్వశ్చన్ మార్క్ మళ్ళీ. అది సుప్రీం ఆదేశాలతో ఈసీకి ఎలక్టోరల్ బాండ్ల డేటా ఇచ్చిన ఎస్బీఐ అంటూ ఎస్బీఐ యాక్చువల్గా సుప్రీంకోర్టు ఏమన్నదంటే బాండ్ల వివరాలు తెలియజేయాల్సిందే, పైగా మేము అడిగితేనే ఇస్తారా మీరు అని చెప్పి మొట్టికాయలు వేస్తే వీళ్ళు ఏం చేసారు, చివరికి డేటా అంతా ఇచ్చారు. ఈ డేటాలో ఫస్ట్ డే ఇగో చూడండి, బీజేపీకి పెద్దగా విరాళం ఇచ్చింది ఎవరు? ఐదు వందల ఎనభై నాలుగు కోట్లు. ఆ పార్టీకి అత్యధికంగా ఇచ్చిన కంపెనీ ఇదే, మెగా కంపెనీ విరాళం. బీఆర్ఎస్కు నూట తొంభై ఐదు కోట్లు. యాక్చువల్గా ఈ మెగా కంపెనీ అనేది ఆ ఇంజనీరింగ్ లిమిటెడ్ కంపెనీ, అది మెగా కృష్ణారెడ్డికి సంబంధించింది. సో ఆ కంపెనీ మన దగ్గర కాళేశ్వరం ప్రాజెక్టు కట్టింది. కాళేశ్వరం ప్రాజెక్టు కట్టిన ఆ కంపెనీ మరి బీజేపీకే ఎక్కువ విరాళం ఇచ్చింది కదా అనేది ప్రశ్న వచ్చేసింది. ఇక నిన్న మొన్నటి దాకా మనం ఏమనుకున్నాం, అత్యధిక విరాళం ఇచ్చింది అంటే బీఆర్ఎస్ నుంచి క్విడ్ ప్రోకో జరిగింది, మీకు మేము లాభం చేస్తాం, మీరు మాకు లాభం చేయండి అని చెప్పడానికి. సో ప్రాజెక్టు మీకు అప్పచెప్పితే, కాంట్రాక్ట్ మీకు ఇస్తే మీరు మాకు ఏదో రూపంలో లాభం చేకూర్చాలని చెప్పి ఒక లోపాయికార ఒప్పందంతో జరిగింది ఇది అని అనుకున్నాం. అయినప్పటికీ అట్లా కూడా ఉంది, నూట తొంభై ఐదు కోట్లు కూడా కనిపిస్తూ ఉంది. కానీ ఐదు వందల నలభై ఎనభై నాలుగు కోట్లు బీజేపీకే ఇచ్చినట్టుగా వార్త వచ్చింది మనకు. ఇక దీనిపైన మనం ఆలోచించాల్సిందే ఒకసారి, ఏ ఏం జరిగిందో కూడా ఒకసారి, అంటే ఎవరెవరు ఏమేం చేస్తున్నారు అనేది బయటకు వస్తే తప్ప మనకు అర్థం కాదు. అప్పటిదాకా మనం ఊహించుకుంటాం అంతే, ఏ వీళ్ళు వీళ్ళు కావచ్చు, ఏ ఇది అందుకోసం జరిగిందేమో అని అనుకుంటాం. కానీ వార్త బయటకు వచ్చి దాని ఆధారాలతో సహా డేటా బయటకు వస్తేనే తెలుస్తుంది. కవిత లిక్కర్ స్కామ్ కూడా గంతే, బయటికి రానంత వరకు మా అక్క నిప్పు పప్పు పందికొక్కు అన్నీ అన్నారు, అన్ని అన్నాక లాస్ట్ పందికొక్కు అయినా. ఇగో కేజ్రీవాల్ అరెస్ట్, లిక్కర్ స్కామ్ కేసులో అదుపులోకి తీసుకున్న ఈడీ అధికారులు. భారీ భద్రత మధ్య ఢిల్లీ సీఎం ఇంటికి పన్నెండు మంది ఆఫీసర్ల బృందం. అరవింద్ ఆయన భార్య ఫోన్లు స్వాధీనం, రెండు రెండు ట్యాబ్స్ ఒక ల్యాప్టాప్ నుంచి డేటా ట్రాన్స్ఫర్ చేసుకున్న అధికారులు. పదవిలో ఉండగా అరెస్ట్ అయిన మొట్టమొదటి సీఎం, పదవిలో ఉండగా అరెస్ట్ అయిన మొట్టమొదటి సీఎం మన దేశంలో. ఈడీకి వ్యతిరేకంగా ఆప్ కార్యకర్తల నిరసన, వారిని కూడా అదుపులోకి తీసుకున్న పోలీసులు అంటూ ఈ దేశంలో ఎన్నికల ప్రక్రియ మొదలైన తర్వాత, భారతదేశానికి స్వతంత్రం వచ్చిన తర్వాత ఏర్పడ్డటువంటి రాష్ట్రాలు, ఆ రాష్ట్రాలకు ఎన్నికైనటువంటి ముఖ్యమంత్రుల్లో మనం ఎంతోమందిని మాజీ ముఖ్యమంత్రులను చూసినాం, అరెస్ట్ అయిన మాజీ ముఖ్యమంత్రులని. కానీ జయలలిత కావచ్చు, ఇక్కడ చంద్రబాబు కావచ్చు, కరుణానిధి కావచ్చు, వీళ్ళంతా కూడా అరెస్ట్ అయిన మాజీ ముఖ్యమంత్రులు. కానీ పదవిలో లేనప్పుడు అరెస్ట్ అయిన వాళ్ళే తప్ప పదవిలో ఉండంగా అరెస్ట్ అయిన మొట్టమొదటి వ్యక్తి కేజ్రీవాల్. ఈయన పేరు చిరస్థాయిగా నిలబడుతుంది. అసలు కేజ్రీవాల్ అంటే ఒక సామాన్యుడికి ప్రతీకగా కనపడ్డాడు ఇన్ని రోజులు. ఢిల్లీలో అత్యంత సామాన్యంగా, అత్యంత సామాన్యుడిలాగా రోడ్లపైన నడుస్తుంటే, ఆయన చేసిన ప్రచారం చూస్తుంటే, ఆయన వేసిన డ్రెస్సింగు, తన విధానము, తను మాట్లాడే స్టైల్, ఇదంతా కూడా ఒక కామన్ మ్యాన్కి చాలా చేరువగా ఉంటుండే, చాలా దగ్గరగా ఉంటుండే. ఇట్లాంటోడు అసలు తప్పే చేయడు అనుకున్నారు, కానీ అట్లాంటోడే తప్పు చేసిండు అంటే ఇంకా ఎవరిని నమ్ముతారు దేశ ప్రజలుగా? కామన్ మ్యాన్ రూపంలో కూడా ఇట్లాంటోడు బయటకు వచ్చిండు అంటే ఇవాళ మరి ఏ వ్యక్తిని నమ్మాల్సిన పరిస్థితి ఉంది? ఏ నాయకుని నమ్మే ఆస్కారం ఉంది? డబ్బున్నోడు దోసుకోబట్టే, డబ్బు లేనోడు దోసుకోబట్టే, అధికారం ఉన్నోడు దోసుకోబట్టే, అధికారాన్ని తీసుకున్నోడు దోసుకోబట్టే. మరి ఇక ఎవడు దోసుకుంటలేడు? ఎవనికి వాడు, ఎవని పనిలో వాడు ఉన్నాడు. ఇక్కడ లిక్కర్ స్కామ్ కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అధికారులు అరెస్టు చేశారు. గురువారం రాత్రి భారీ భద్రతా బలగాల మధ్య పన్నెండు మంది ఈడీ అధికారులు సీఎం ఇంటికి చేరుకున్నారు. సెర్చ్ వారెంట్ చూపించి ఆయనను కొంతసేపు ప్రశ్నించారు. అనంతరం ఆయనను అరెస్టు చేసి ఈడీ కార్యాలయానికి తరలించారు. శుక్రవారం కేజ్రీవాల్ను కోర్టులో హాజరుపరిచి విచారణ కోసం కస్టడీలోకి తీసుకుంటామని ఈడీ అధికారులు తెలిపారు. అంతకుముందు కేజ్రీవాల్ ఫోన్లతో పాటు ఆయన భార్య ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నారు. అలాగే రెండు ట్యాబ్స్, ఒక ల్యాప్టాప్ నుంచి డేటాను ట్రాన్స్ఫర్ చేసుకున్నారు. అధికారులు సీఎం ఇంట్లో ఉన్నంతసేపు ఢిల్లీ పోలీసులు, ర్యాపిడ్ యాక్షన్ ఫోర్స్ సిబ్బంది ఆయన ఇంటి బయట కాపలా ఉన్నారు. సీఎం ఇంటి పరిసరాల్లో నిషేధాజ్ఞలు విధించారు. కాగా సీఎం ఇంటికి ఈడీ అధికారులు వచ్చారన్న విషయం తెలుసుకొని ఆప్ నాయకులు, కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. కేజ్రీవాల్ను అరెస్టు చేసి తీసుకెళ్తుండగా ఈడీ అధికారులు వ్యతిరేకంగా వారు నినాదాలు చేశారు. ఈడీ అధికారులకు వ్యతిరేకంగా. దీంతో పోలీసులు వారిని కూడా అదుపులోకి తీసుకున్నారు. పదవిలో ఉండి అరెస్ట్ అయిన మొదటి ముఖ్యమంత్రిగా అరవింద్ కేజ్రీవాల్ నిలిచారు. కాగా ఢిల్లీ లిక్కర్ స్కామ్కు సంబంధించి మనీ లాండరింగ్ కేసులో అధికారులు దర్యాప్తు చేస్తున్నారని మొత్తానికి కవిత తర్వాత అత్యంత సంచలనమైనటువంటి వార్త ఏదైనా ఉంది అంటే ఒక ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయడం. ఇప్పుడు నేనేమంటా అంటే ఒక ముఖ్యమంత్రే అరెస్ట్ అయిండు లిక్కర్ స్కామ్లో అంటే ఇక కవిత ఎంత, నువ్వెంత, నీ అవకాశం ఎంత? ఓ ఎమ్మెల్సీ, ఓ మాజీ ముఖ్యమంత్రి బిడ్డవు, దానికే ఓ చించేసుకుర్రు ఇట్లా. ఇక మా అంతటోడు లేడు, మా లెక్క ఎవరు చేయలేరు, మమ్మల్ని అరెస్ట్ చేస్తే అగ్నిగుండమే. ఏమైంది? మన్నైంది, మశానమైంది.
దొంగలందరూ ఇట్లా బొక్కలకు దోస్తేనే చట్టాల మీద, మన దేశంలో ఉన్నటువంటి న్యాయస్థానాల మీద, దర్యాప్తు సంస్థల మీద డెఫినెట్గా నమ్మకం కలుగుతుంది. ఇది కదా కావాల్సింది దేశ ప్రజలకి. అందలం ఎక్కించిన తర్వాత, అధికారం ఇచ్చిన తర్వాత దోసుకు దాచుకుంటారు అన్నాక కడుపు ఎందుకు మండదు? నిన్ను పెట్టింది ఎందుకు? నీకు ఇచ్చింది ఎందుకు అవకాశం? ఈ ప్రజలను పరిపాలించమని, సక్రమంగా పరిపాలించి పరిపాలన అందించమని, పేద ప్రజల జీవితాల్లో బాగు బాగు చేయమని చెప్పి, మార్పులు వాళ్ళ స్థితిగతులను మార్చమని చెప్పి మిమ్మల్ని అవకాశం ఇచ్చి గద్దెనెక్కి కూర్చోబెడితే మీరు చేసేదేంది ఇట్లా. అందుకోసమే ఇట్లాంటివి జరిగినప్పుడే ఈ దేశంలో ఇంకా ఇట్లాంటిది ప్రజాస్వామ్యం కానీ, లేకపోతే చట్టాలు కానీ, న్యాయాలు కానీ, న్యాయస్థానాలు కానీ, ధర్మం కానీ నడుస్తోంది ఉంది అని చెప్పి నమ్మకం కలుగుతుంది. వాడు ముఖ్యమంత్రి అయితేంది, ఏ మంత్రి అయితేంది, తప్పు చేస్తే ఎవడైతేంది, ఎవడైనా ఒకటే. దేశంలో వానికో చట్టం, కామన్ మ్యాన్కో చట్టం ఏడిసిందా? లేదు కదా. ఎవరికైనా ఒకటే చట్టం, ఎవరికైనా ఒకటే న్యాయం. ఇది మర్చిపోయిన పోలీసులు, ఇది మర్చిపోయిన అధికారులు, అధికార దర్పంతో ఎవడన్నా రాగానే వానికి కుర్చేసి కూర్చోబెడతారు, కామన్ మ్యాన్ని నిలబెడతారు, కామన్ మ్యాన్ని గోస పెడతారు, అరే అరి గోస పెడతారు, కామన్ మ్యాన్ని ఇబ్బందుల పాలు చేస్తారు వాడిని. అదే ఒక అధికారం ఉన్నోడు వస్తే వానికి సపరేట్ ట్రీట్మెంటు, కేసు వాని వైపు ఫేవర్, జడ్జిలను కూడా మేనేజ్ చేయొచ్చు అని చెప్పి వీడు బయట మాట్లాడుకుంటూ ఉంటాడు. ఇంకా నా దగ్గర అధికారం ఉంది కదా, నేను ఎవరినైనా మేనేజ్ చేస్తా అని చెప్పి విర్రవీగుతూ ఉంటారు. అది పోవాలంటే ఇట్లాంటివి జరగాలి. తప్పు చేస్తే ఎవడైనా సరే వాడిని బొక్కల దోస్తారనే ఒక భావన వచ్చి ఉండాలి.